నమస్తే అన్న, మీ పేరునా?
నమస్కారం అన్న. నా పేరు మోహన్ అన్న.
మోహన్. ఏ ఊరు మనది?
అవునా, మనది దేవనకొండ మండలం బుర్రకుంట అన్న.
దేవనకొండ మండలం బుర్రకుంట గ్రామం.
అవును,
అయితే ఇప్పుడు వచ్చేసి మీది ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 120 రోజుల పంట అనేది.
రకం ఏంటిది ఇది?
ఇది సూపర్ టైగర్ అనేది.
సూపర్ టైగర్ అంటే తేజ రకమా?
అవును, తేజ రకం సూపర్ టైగర్ అనేది.
తేజ రకము సూపర్ టైగర్.
అవునా,
అయితే ఇది వచ్చేసి దాదాపు అంటే ఇప్పుడు ఎన్ని కోతలు ఏమన్నా తెంపావా దీన్ని?
ఇది ఇప్పుడు 3 కోతలు తెంపినాను.
3 కోతలు ఆల్రెడీ అయిపోయింది.
3 కోతలు అయిపోయింది.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు నీ చేతిలో ఉన్న డబ్బా పేర్లు ఐడియా ఉన్నాయా?
ఐడియా ఉండే అనేది.
చెప్పండి, ఏం పేరు దాని పేరు?
ఇది మిఠాయి ఎక్స్ అనేది.
ఒకటేమో మెటాఎక్స్, ఇది సింగిల్ డబ్బాది త్రిగుణాస్త్ర.
ఇది త్రిగుణాస్త్ర అనేది. అవునా
ఒకటేమో త్రిగుణాస్త్ర, ఒకటేమో మెటాఎక్స్.
అవునా.
అయితే మీ తోట మెటాఎక్స్ ఎన్ని రోజులైంది కొట్టి మెటాఎక్స్ ఇప్పటికి?
మెటాక్స్ కొట్టి మూడో కోత తెంపినాక డిసెంబర్ 20 తేదీ కొట్టినాను నేను.
20 డిసెంబర్ 20వ తేదీ.
20 తేదీ కొట్టినాను. కొట్టిన
అంటే మెటాఎక్స్లోకి ఏమేం కలుపుకున్నావు?
మెటాక్స్ పోలీస్ వేసుకున్నాను.
మెటాఎక్స్, పోలీసు, ఇంకా న్యూట్రియన్స్ కానీ ఏమన్నా వేసుకున్నావా?
పోలీస్ వేసుకున్నా, న్యూట్రియన్స్ వేసుకున్నా. అది 20 అనో వస్తున్నది వేసుకున్నా.
సర్లే, న్యూట్రియన్స్ మొత్తానికైతే న్యూట్రియన్స్ ఫార్ములా 6 వేసుకున్నాం అనుకుందాం, అగ్రిప్రోనో లేదా మెటాఎక్స్, పోలీసు, అగ్రిప్రో కొట్టావు.
వేసుకున్నాను. అవునా,
అయితే దీంట్లో వచ్చేసి మెటాఎక్స్ కొట్టక ముందు నీ తోట పరిస్థితి ఎలా ఉండేది?
ఏం లేదన్నా కోత తెంపేసింటే ఇంక ఇడిచి పెడదాం అనుకుంటే ఇంకా వేరే వాళ్ళు చెప్తే నేను విని చూద్దాం ఒకసారి అని ఒక రౌండ్ కొట్టినాను.
ఓకే, మెటాఎక్స్ని.
మెటాక్స్ కొట్టినాను.
ఓకే
కొట్టిన తర్వాత గ్రోత్ ఇంకా బాగా వచ్చిన గ్రోత్ బాగా వచ్చింది.
ఓకే
ఇంకా పూత కూడా తీసుకొచ్చింది ఎమ్మడే ఇంకా ఆ గ్రోత్కి.
ఓకే ఓకే.
ఇంకా బాగుందన్న తోట.
ఇంకా ఇంకేమేం క్లియర్ అయింది మెటాఎక్స్ కొట్టుకున్న తర్వాత?
మెటాక్స్ కొట్టినాక కింద ముడత పై ముడత పోయిందన్న. పోయి గ్రోతింగ్ మేలుగా వచ్చిందన్న.
గ్రోతింగ్ ప్లస్ పూత.
పూత వచ్చిందన్న.
అది పూత కూడా ఏ రకంగా వచ్చింది? తక్కువ పూత వచ్చిందా, అధికంగా వచ్చింది?
పూతనంగా మల్లెపూల తోట ఉన్నట్లే ఇంకా మల్లెపూల తోట వచ్చినట్టు వచ్చింది ఇంకా.
మల్లెపూల తోట ఉన్నట్లే. ఓకే ఓకే.
అవునా
దాన్ని కొట్టినాక ఇప్పుడు డిసెంబర్ 20వ తేదీ నువ్వు దాన్ని కొట్టానన్నావు తేజ రకానికి ఇది.
అవునా అవునా.
అయితే దాన్ని కొట్టినాక నీ చేతిలో ఉన్న త్రిగుణాస్త్ర కొట్టింది ఎన్ని రోజులైంది?
ఇది జనవరి రెండో తేదీ కొట్టినా జనవరి ఇది
ఈ రోజు వచ్చేసి జనవరి 12వ తేదీ.
12 తేదీ అయిందన్న.
అంటే మొత్తం మీద 22 రోజులైంది.
అవునా, ఇంకేం చేయలేనా.
అంటే వీటి మధ్యలో ఏం చేయలేదా?
ఇంకా నా రేట్ లేకుండా దానికి చేత కాకపోయినా డబ్బులు పెట్టడానికి కూడా దానికి ఇంకా తక్కువ అమౌంట్లోనే చూసుకున్నాను అన్న.
ఏమేం చేయకొట్టలేవు? ఓకే ఓకే. అంటే ఈ 2 స్ప్రేల తర్వాత అయితే ఏం కొట్టలేదా?
ఇంకా ఏం కొట్టలేనా ఇప్పుడు ఈ రోజుకి 12 రోజులు 12 రోజులు అవుతుంది. ఇంకేమేం కొట్టలే, ఇంకా తోటలేక కూడా రాలే నేను.
అంటే ఈ బుడ్డి త్రిగుణాస్త్ర కొట్టిన తర్వాత ఇది ఒకటే వస్తుంది, దీంట్లో ఇంకొక ప్యాకెట్ కూడా వస్తుంది కదా?
ఇంకా ఇది ఇంకొకటి వస్తానా, దానిపైన ఒకటి ప్యాకెట్ వస్తానా వస్తానా.
ప్యాకెట్ కూడా వస్తుంది, 50 గ్రాముల ప్యాకెట్.
అవునా,
ఇదంతా కాపు వచ్చినది దీనికైనా వేరే దానికైనా ఉన్నదే చెప్పండి.
ఇంకా దీనికే లేదన్నా దీనికైనా వచ్చినాయి కాపు దీనికైనా.
దాన్ని ఎత్తాను ఒకసారి కొమ్మ. దీనికైనా? మినిమం ఇప్పుడు ఎంత పొలం నీది తేజ వేసుకునేది ఇది?
తేజ అయితే 4 ఎకరాలు వేసుకున్నాను.
4 ఎకరాలు.
అవునా,
ఇప్పుడు ఈ 2 ప్రోడక్ట్లతో నువ్వు ఈ మినిమం ఎకరానికి ఎన్ని క్వింటాల కాపు పట్టి ఉంటుంది అనుకుంటావు?
నాకు ఇప్పుడు అందాజుకన్నా ఒక 4 ఎకరాలకి 30 క్వింటాలు పైన దిగింది ఒక కోతకి. ఈ చేతి 40 క్వింటాలు దిగుతా అనుకున్నాను ఈ 2 ప్రొడక్టులతోటి.
ఓకే ఓకే. ఈ 2 ప్రోడక్ట్లతో అంటే ప్రతి రైతు నమ్మకంగా వాడుకోవచ్చా?
ఇంకా బ్రహ్మాండంగా
ఇక్కడ చూసి చెప్పునా, మామూలుగా ప్రతి రైతు నమ్మకంగా వాడచ్చా
బ్రహ్మాండంగా కొట్టుకోవచ్చన్న, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేకుండా?
ఇంకా నేను ముందుకు కానీ ఇంకొక ఎకర ఎక్కువ చాపుకోను కానీ ఇవే ఫాలో కావాలనుకున్నాను.
ఓకే ఓకే, భూమిత్ర ఆర్గానిక్స్లోనే ప్రతి ప్రొడక్ట్స్ కూడా ఉంటాయన్న, దాంట్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు.
అవునా,
కాపు కూడా గమనించండి అండి రైతన్నలు, జడకాపు ఒక ఇదేదో ద్రాక్ష గిల్లలు పడితే ఎట్లా ఉంటుందో వెరైటీ అయితే సూపర్ టైగర్ అంట, తేజ రకము.
కాపు భారీగా. అవునా,
చివరి అంచు వరకు కూడా సైజు తగ్గలేదండి. వెరైటీ కూడా మంచి లక్షణాలు ఉన్న రకం మాదిరిగా కనిపిస్తుంది రకం కూడా. ఏ కొమ్మనైనా చూడండి, ఏ మొక్కనైనా చూడండి, ఇది తీయన అదో ఎంత కాపు చూడండి, అసలు లెక్కలేదు కాపుకు మాత్రం.
అవునా.
జడ కాపు కాసిడిసింది మొత్తం. ఎన్ని క్వింటాల కాపు ఉంటుంది మినిమం ఒక ఎకరానికి? ఇప్పుడు ఈ రెండు ప్రోడక్ట్లు కొట్టుకున్న తర్వాతనే వచ్చిందా? ఉన్నది ఉన్నట్టు చెప్పండి అన్న.
ఎకరాకి 12-13 క్వింటాలు తగ్గదన్న ఇప్పుడు ఉన్న కాటికైతే.
ఓకే, ఉన్న వరకు మంచిగా చూడండి.
అవునా,
ప్రతి రైతన్న కూడా ధైర్యంగా ఇప్పుడు ఏదైతే ఉందో రైతన్న చెప్పిన మాటల్లో ఎంత నమ్మకం ఉన్నది ఉన్నట్టు చెప్పాడా లేదా అనడానికి ఆ పూతలు కూడా తిప్పు చూపి అన్న ఒకసారి.
పూతలో కూడా నల్లి కానీ ఏమి ఇంత 10 రోజులైంది కానీ ఏమేమి లేదన్న, నీట్గా ఉంది
ఏమీ లేదు, ఎంత క్లియర్గా ఉంది చూడండి రైతన్నలు గమనించండి దీన్ని. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, మళ్ళా ఏది కడిగినట్టుగా ఉంది పూత కూడా.
ఉంది. అవునా, అవునా, 12 రోజులు అయింది.
12 రోజులు అయిందా ఇప్పటికి? మొత్తం మీద ఈ రెండు ప్రోడక్ట్ల తర్వాత ఏ ప్రోడక్ట్లు మీరు స్ప్రే చేయలేదన్నా?
చేయలేదన్నా, లేదన్నా, చేయలేదన్నా.
ఉన్నదే చెప్పండి. ఎందుకంటే రైతన్నలకు కూడా ఈ మీరు చెప్పే రకంగా 22 రోజుల వ్యవధిలో ఏ స్ప్రే చేయలేదు నేననే చెప్తున్నారు.
అవునా,
ఎందుకంటే అవతల వాళ్ళు కూడా నమ్మాలి కదా, ఉన్నది ఉన్నట్టే చెప్పండి. ఖచ్చితంగా కొట్టలేదు కదా, ఇవి రెండే కొట్టారు.
ఏం కొట్టలేదన్నా, ఈ రెండు కొట్టినదేనా.
ప్రతి రైతుకు చెప్పొచ్చా? ధైర్యంగా చెప్పొచ్చు కదా.
చెప్పొచ్చనా ధైర్యంగానా.
ఏదైనా చూసుకోండి, మొత్తం మీద కాపు అనేది చిన్న చిన్న కాపు కాయలేదు, ఇది ఒక మొక్కనే కాదు. ఇది చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఏదైనా అదైనా కాదు, ఏ కొమ్మనైనా చూసుకోండి, లేపనీకి కూడా రావట్లేదు, అంత కాపు కాసిడిసింది మొత్తం మీద. ఈ రెండు ప్రోడక్ట్లకు వచ్చిన ఏదైనా ఈ కాపు.
అవునా,
ఓకే, మొత్తం మీద ఎన్ని కోతలు తెంపిన తర్వాత కొట్టావు వీటిని?
ఇది 3 కోతలు తెంపినాక కొట్టినానా,
3 కోతలు తెంపినాక మెటాఎక్స్ కొట్టావు.
కొట్టినా
మెటాఎక్స్ తర్వాత 10 రోజులకు 12 రోజులకి త్రిగుణాస్త్ర కొట్టావు.
త్రిగుణాస్త్ర కొట్టినా అన్న. అవునా, హ్యాపీ అన్న.
మొత్తం మీద హ్యాపీనే కదా. కాపు దిగుతా ఉందా?
కాపు దండిగా అన్నగా, కాపు దండిగా ఉంది.
కాపు దిగుతా ఉంది.
ఇంకొకటి మా ఫ్రెండ్కి కూడా వేరే ఊర్లో కూడా కొట్టిస్తున్నాను ఇదే ప్రకారం, అది కూడా భారీగా ఉందన్న.
ఓకే
అది కూడా ఒక వీలైతే నేను తోలకపోయి అక్కడ కానీ ఫీల్డ్ చేపిస్తాను.
ఓకే ఓకే, దాంట్లో ఇబ్బంది ఏం లేదన్న.
బ్రహ్మాండంగా ఉందన్న, అది కూడా
ఇప్పుడు కూడా చూడండి అండి, రైతన్నలు ఎవరైనా కానీ చివరి అంచును కూడా పూత పిందె దిగుతా ఉంది చూడండి. చివరి అంచులో కూడా ఎంత నీట్గా ఉందో, కడిగినట్టుగా ఉంది. కంటిన్యూషన్గా రెండు ప్రోడక్ట్లు మళ్ళీ 22 రోజుల తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు స్ప్రే చేయలేదంటే ఒక ఆశ్చర్యకరమే. ఏదో ఉన్న దాంట్లో ఒక్కొక్క దాంట్లో 2 3 కూడా ఉన్నాయండి, నల్ల తామర లేదనడానికైతే లేదు. మొత్తానికైతే ఇంత నీట్గా ఉంది చూడండి, చిగురు కూడా చాలా నీట్గా ఉంది, మొత్తం కాపు సెట్ అయిపోయింది మొత్తం చివరి వరకు కూడా. రైతుకు చెప్పొచ్చు కదన్న ప్రతి ఒక్క రైతులకి,
బ్రహ్మాండంగా చెప్పొచ్చన్న. ఎవరు యారైతే కానీ కొట్టుకోవచ్చు అనేది ఏ డౌటే లేదనేది అయితే ఏం డౌట్ లేదు.
ఏం డౌట్ లేదంటావు.
ఇంకా
మొత్తానికి కాపు చూడండి అండి, ఇది పరిస్థితి. ఏ మొక్కనైనా చూసుకోండి, అసలు మామూలు కాపు కాదండి ఇది, చూసుకోండి ఒకసారి. అసలు కొమ్మలు లేపడానికి కూడా రావట్లేదు, ఆ విధమైన కాపు కాయడం అయితే జరిగింది.
ఎక్కడ తెచ్చుకున్నావు సీడ్?
నాకు
ఇది బాగానే ఉంది సీడ్ కూడా.
ఇది కర్నూలు తీసుకొచ్చింటాను ఇది.
కర్నూలులో తెచ్చుకున్నావు. ఓకే, సీడ్ కూడా బాగానే ఉంది.
నాకు ఇంకోటి అనేది ఫస్ట్లో కొట్టుకోలేకపోతే బాధపడుతున్నా నేను.
అంటే ఈ ప్రోడక్ట్లనే?
ఈ ప్రొడక్టర్ని నేను లాస్ట్లో కొట్టినాక ఇప్పుడు అయిపోయి టైం అయిపోయి మూమెంట్లో కొట్టుకున్నాను ఇది.
ఓకే, అవునవునవును అవునవునవును. వచ్చింది కూడా నవంబర్లో వచ్చింది మెటాఎక్స్, తర్వాత త్రిగుణాస్త్ర వచ్చింది.
అవునా
రైతన్నలకి అందరికి రీచ్ అయ్యేసరికి టైం పట్టింది.
అవునా
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ప్రతి ఒక్క రైతన్న తెలుసుకున్నాడు, నెక్స్ట్ ఇయర్ వదలకుండా వాడుకుంటారు.
అవునా
మినిమం ఇప్పుడు 2 సార్లు, అది కూడా 22 రోజులైనా నీకు ఎటువంటి సమస్య కూడా లేదు. ఇప్పుడు ధైర్యంగా చెప్పొచ్చు కదా రైతులకి, ఎటువంటి ఇబ్బంది లేదు కదా,
లేదన్న. అవునా ధైర్యంగా ఏ ఇబ్బంది లేదు. మెయిన్ పాయింట్ డబ్బులు మిగిలిస్తాను ఇప్పుడు ఈ మందులు ఖచ్చితంగా మిగిలిస్తాను డబ్బులు అయితే.
ఖచ్చితంగా కదా. ఓకే, ఇది ఎంత? అది వచ్చేసి 1500 రూపాయలు, ఇదేమో 1600, 100 రూపాయలు ఎక్కువ.
1500 అన్న. 1600. అవునా
దీనికి ఏమంటే చిన్న నుసుపురుగు పోతుంది, కాపు సెట్టింగ్ అవుతుంది, నల్ల తామర పోతుంది, ఎర్రనల్లి పోతుంది, మంచి కాపు దిగుతుంది మెయిన్గా.
అవు దిగుతాను. అవునా
ఇదేమో మంచి పూత తెప్పిస్తుంది, గ్రోత్ వస్తుంది, అధికంగా పూత, మళ్ళీ అట్లిట్లా కాదు, ఇంకా మల్లెపూల తోట మాదిరిగా ఉంటుంది.
మల్లెపూల తోటే ఇంకా నేను చూసే మల్లెపూల తోట వచ్చినట్టు వచ్చింది ఇంకా భారీగా.
అదే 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 అదే.
ఆ వచ్చిన
ఇంకొకటి, ఈ మందులు కొడితే ఏమైనా పసుపు కలర్ అవుతుందా, నలుపుగానే ఉంటుందా?
ఏం కాదన్నా ఇప్పుడు చేయను. ఇప్పుడు నల్లగా నల్లగా ఉంది కదా ఇప్పుడు.
ఇంకొకటి, ఈ మందుల వల్ల ఏమైనా వైరస్ వచ్చే సూచనలు ఏమైనా ఉంటాయా?
ఏం లేదన్నా, ఏం లేదు, ఇంకా నీట్గా వస్తుంది ఇంకా.
ఏమీ లేదు, న్యాచురల్గా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే ఓకే, ఇదండి రైతన్నలు గమనించారు కదండి. మొత్తానికైతే ఇదే వీడియో. మీరు బురకుంట గ్రామంలో వచ్చేసి రైతు పేరు మోహన్, ఈయన తోటలో కూడా 2 స్ప్రేల తర్వాత అద్భుతమైన రిజల్ట్ని అయితే చూడడం అయితే జరుగుతుంది. చూడండి ఎంత కాపు ఉంది చూడండి, మళ్ళీ పూసలు పూసలు తిరుగుతూ ఉంది. చిన్న చిన్నగా అయితే పట్టలేదు లేనా కాపు అయితే.
అవునా భారీగా వచ్చిన పోతే వచ్చినట్లనే కాపు నిడిపోయింది అన్నగా.
ఓకే, thank you అన్న. వచ్చినది వచ్చినట్టే సెట్ అవుతుంది.
వచ్చిన నిలబడింది ఇంకా.
ఓకే ఓకే, వచ్చినది వచ్చినట్టే ఇమ్మీడియట్లీ సెట్ అవుతుంది.
అవునా సెట్ అవుతుంది ఇంకా.
ఓకే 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 అన్న, thank you అన్న.
ఓకేనా.